Lakkoju Kumari Vlogs అండి. అయితే ఈరోజు నేను ఒక మంచి సూక్తి వివరిస్తున్నానమ్మా. అది మనందరికీ ఉపయోగపడేదే. అయితే ఒకరు నీకు చెడ్డ చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడ్డ చేయని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళే చెడిపోతారు తెలుసమ్మా, వాళ్ళే చెడిపోతారు. కొలంలో నీటి ప్రశాంతతను రాయి, కొలంలో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొడుతుంది. కానీ చెడగొట్టినంత మాత్రాన కాసేపు తర్వాత నీరు తేరుకొని చక్కగా ప్రశాంతంగా ఉంటుంది కదమ్మా, ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఎప్పుడు ఎవరో ఏదో చేశారు చెందారు అయ్యి మనం మనస్తాపం పెట్టుకోకుండా ఉంటే వాళ్ళకి ఆ భగవంతుడు అనేదే శిక్ష వేస్తాడు. మన మీద ఏదో చెడగొట్టాలి చెందాలి అయ్యి అని వాళ్ళు ప్రయత్నించినా కానీ ప్రయత్నాలు వృధా అయిపోతాయి. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటారు. వాళ్ళకి చెడు వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని మీరు తిరిగి ఏమాత్రం ఏమి చేయదు. వాళ్ళు ఏదో మనకు చెడు చేశారని మనం వాళ్ళకి చెడు చేస్తానికి సిద్ధపడకూడదు. ఓకే, అది మనం భగవంతుడి నిర్ణయం, మనం భగవంతుడి మీద పెట్టేస్తాం తెలుసండి. మన భగవంతుడే చూసుకుంటాడు. మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్న దగ్గరే ఆయన ఉంటాడు భగవంతుడు. మనం ఎందుకు పైకి నాలుగు మాటలు ఏయో చెప్తాము, అలాగే ఇలాగ ఏయో పుల్లగొండ మాటలని ఎత్తుపొడుపు మాటలని అలాంటి ఇలాంటి అని అంటే ఆ భగవంతుడు ఇక్కడ ఈ ప్రదేశంలో ఉండడు. మనకెప్పుడు శుద్ధిగా చక్కగా ప్రశాంతంగా ఉంటే గూడు కట్టుకుని ఉంటాడు ఆయన, నిర్మలంగా ఉంటాడు తెలుసండి. అంతేకాని మన కడుపులో కుళ్ళి కుసిద్దాలు ఇవన్నీ పెట్టుకుంటే భగవంతుడు క్షమించడు, ఉండడు కూడా. చక్కగా ఫ్రీగా ఉండండి, కల్మషం లేకుండా ఉండండి, చాలా ప్రశాంతంగా ఉండండి. భగవంతుడు మన వైపే ఉంటాడు. ఇంట్లో అయినా అంతే, గొడవలు గోదావరులు ఇలాంటివన్నీ ఏమీ ఇదైనా కానీ లక్ష్మీదేవి కూడా సహించదు అలాంటివి తెలుసండి. నేను చెప్పాను, ఎవరైనా చెడ్డ చేసినంత మాత్రాన మీరు మట్టికి త్వరపడి వాళ్ళు కూడా చెడు తలపెట్టాలని మీరు చూడకండి. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు కదా, మన యందు భగవంతుడు ఉన్నాడు, మనం ఎరగం అన్యం పుణ్యం, ఆ భగవంతుడే చూసుకుంటాడు వాళ్ళకి. ఆయన మీదే భారం పెట్టేయాలి, అంతే కదమ్మా. ఓకే, మీరు ఎటువంటి ఇది పెట్టుకోవద్దు, చాలా ప్రశాంతంగా మనసు నిర్మలంగా ఉంచుకోండి. మీకు ఏదైనా బాధ అనిపిస్తే భగవంతుడే ఏమిటిది అనేసి ఆయన్ని ప్రార్థించుకోండి. ఆయన మీకు చక్కగా ఉండి మన రక్షణ ఇస్తాడనమాట, మనకు మంచి చేస్తాడు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.